హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలా స్టీల్ బాక్సుల్లో గోధుమ పిండి అయితే పెట్టానండి నేను. గోధుమ పిండి ప్లేస్లో మనం చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకున్నప్పుడు అలానే పెట్టేసి మనము ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తూ ఉంటాం కదా. ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పాడవకుండా ఉంటుంది అనేసి ఇలా పెట్ డైరెక్ట్గా పెట్టడం కంటే ఇలా ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా ఇలా బాక్స్కి అప్లై చేసి మనం పెట్టేసినామనుకోండి, స్టీల్ దానే కాదు ప్లాస్టిక్ దానికైనా దేనికైనా ఇది మనం తీసేటప్పుడు గడ్డ కట్టకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. దీనికి ఐస్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కారం పొడి అయితే తెచ్చుకుంటాం కదండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నది కాకుండా బయట నుంచి తెచ్చుకున్నది అంటే మనం ఇంట్లో అయితే మిరపకాయలు ఎండబెట్టేసి తర్వాత తొడిమెలు తీసి తర్వాత పిండి ప కారం పొడి అయితే పట్టిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం షాప్లో కొన్నదైతే దీన్ని ఎలా మనము మంచిదా కాదా, దీనిలో కలర్ కలిపారనేది గుర్తుపట్టాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక గాజు గ్లాస్ తీసుకోండి, దాంట్లో వాటర్ అయితే పోయండి. పోసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసేయండి. కొద్దిగా ఎక్కువగా వేస్తే మనకు బాగా తెలిసిపోతుంది అనమాట. చూడండి, నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడైతే కిందికి దిగుతుంది చూడండి, అదైతే ఒరిజినల్ కారం అనమాట. ఎందుకు అంటారా, కారం పొడిలో కూడా పిండి పదార్థం ఉంటుంది కాబట్టి కారం పొడి అనేది కిందికి దిగిపోతుంది అనమాట. ఇది ఇలా కలర్ అయితే రావు నీళ్ళు అయితే. మామూలుగా ఇది కల్తీ కల్ అంటే దీనిలో రంగు వేశారనమాట, అందుకనే ఇలా కలర్ చూడండి. దీన్ని ఎంతసేపు తేరబెట్టినానంటే నేను దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలానే వదిలేసినా కూడా ఇలా కలర్ అయితే ఇలానే ఉన్నాయన్నమాట. అంటే దీనిలో కలర్ కొద్దిగా కలిసిందని మనమైతే గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమని మనం కారం పొడి కొనడం కంటే ఇంట్లోనే తయారు చేసుకున్నామంటే మనకి ఈ డౌట్లు అనుమానాలే ఉండవన్నమాట. ఇంట్లోదైతే ఫ్రెష్గా ఉంటుంది, ఒరిజినల్ కారం అయితే తిన్నట్టుగా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇంక ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి నిమ్మకాయలు అయితే విపరీతమైన రేటు ఉంటున్నాయి కదా. ఈ నిమ్మకాయలు మనము ఎక్కడ పెట్టినా కూడా, అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కవర్లో పెట్టినా బయట పెట్టినా త్వరగా పాడైపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలి. నిమ్మకాయలు ఇప్పుడైతే రేటు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సమ్మర్లో మనకు నిమ్మకాయలు ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి మనమైతే ఈ విధంగా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ నిమ్మకాయలు ఉన్నా తక్కువ నిమ్మకాయలు ఉన్నా మనం ఆయిల్ ప్యాకెట్ ఉంటాయి కదండి, ఆయిల్ పోసిన తర్వాత కెటిల్లో కానీ డబ్బాలో పోసుకున్న తర్వాత ఆయిల్ ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. పడేయకుండా ఈ విధంగా నిమ్మకాయలు వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ దీంట్లో నిమ్మకాయ ఈ ఆయిల్ అంతా నిమ్మకాయలకు పట్టి నిమ్మకాయలు అనేది ఫ్రెష్గా ఉంటాయి, వాడిపోకుండా ఉంటాయి. మనం మళ్ళీ వన్ మంత్ వరకు పెట్టుకున్నా కూడా మనం పెట్టినప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉండిపోతాయి అన్నమాట. ఇలా కట్ చేసిన నిమ్మకాయలు పెట్టుకున్నా కూడా పాడవవు, ఎందుకంటే ఆయిల్ అంటూ ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సమ్మర్లో ఈ టిప్ అయితే. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి సోప్స్ అయితే మిగిలిపోతాయి కదండి. మన స్నానానికి వాడిన తర్వాత ఇలా చిన్నగా అయిపోయిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం. వీటిని అయితే అస్సలు పడేయద్దండి, చాలా ఉపయోగము. ఏంటంటే ఇప్పుడైతే దీన్ని ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దీనికి అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి. ఎందుకు అంటారా, మన బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, దీన్ని తీసుకెళ్ళి ఫ్లష్ ట్యాంక్లో వేసేసేయండి. హోల్స్ పెట్టడం వల్ల దీంట్లో ఉండే సబ్బు అనేది కరిగిపోతూ వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఫ్లష్ ట్యాంక్లో వేసినప్పుడు మనం వాడిన ప్రతిసారి ఇలా కనుక ప్రెస్ చేసినామనుకోండి, దీంట్లో మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఫ్రెష్గా ఉంటుంది. టాయిలెట్ ఎప్పుడు నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే రాత్రి మిగిలిన అన్నాన్ని ఉదయాన్న ఇంకా ఎందుకు మనము టిఫిన్ దీంతో ఏం చేసుకుంటాము అని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా మనకి రెండే రెండు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనం ఒట్టి అన్నాన్ని తినాలంటే తినలేము, అది కాక పులిహోర కలపాలంటే చాలా ప్రాసెస్. అలా కాకుండా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఆఫీసులకు వెళ్ళినా, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా రెండు నిమిషాలు అయితే మనం బ్రేక్ఫాస్ట్ని అయితే రెడీ చేసి ఇవ్వచ్చు అనమాట. చూడండి, ఒక ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకోండి, దాంట్లో ఆయిల్ వేయండి. ఆయిల్ ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా వేయండి. తర్వాత మనం అన్నాన్ని బట్టి ఎగ్స్ని అయితే వేసుకోండి. నేనైతే ఇద్దరికి అయ్యే అన్నం మిగిలిందనమాట, అందుకోసమని రెండు ఎగ్స్ని అయితే వేసేసాను. తర్వాత ఇలా కొద్దిగా కలిపి ఉన్నించి కలిపేసేయండి. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనము అన్నాన్ని పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. పొడి చేసుకున్న అన్నాన్ని ఇలా ఈ బౌల్ అయితే వేసేసేయాలి. అంటే ఈ కడాయిలో వేసేసి ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, తర్వాత మన టేస్ట్కి తగినంత కారం వేసేసుకోండి. ఇంకా ఈ మూడు వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర కానీ కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే కరివేపాకు అయితే వేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి వేసుకొని ఇంకా బాగా కలిపేసేయండి. అంతేనండి. ఇంకా బాగా కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే ఎగ్ ఫ్రై రైస్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మనం ఎక్కువ కష్టపడకుండా సాస్లంట వెనిగరు ఇవన్నీ వేయాల్సిన అవసరం లేకుండా, వెజిటబుల్తో కూడా పని లేకుండా రెండే రెండు నిమిషాల్లో మనం అయితే టిఫిన్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా, మనం ఒక్కరమే ఉన్నాము ఏమి చేసుకోలేము అన్నప్పుడు కూడా రైస్ ఉండింది అనుకోండి, ఈ విధంగా చేసుకుని అయితే తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలా కాబుల్ శనగలు కానీ బఠానీలు కానీ మనం నానబెట్టుకుంటూ ఉంటాము. ఎందుకు అంటారా, కాబుల్ శనగలు అయితే ఏదైనా చారు చేసుకోవాలని కానీ గుగ్గులు చేసుకోవాలని నానబెడుతూ ఉంటాము. ఈ బఠానీలు అయితే ఫ్రై రైస్ లేక వేసుకోవాలన్నా, పలావ్ లేక వేసుకోవాలన్నా, లేదంటే వెజిటబుల్ బిర్యానీ లేక అలా వేసుకుంటూ ఉంటాం కదండి. అలా వేసుకోవాలన్నప్పుడు నైట్ నానబెట్టడం మర్చిపోయినప్పుడు దీనికోసం మళ్ళీ టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఏమంటే ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత బాగా వేడిగా ఉండే నీళ్ళు అయితే పోసేసేయండి. ఇలా పోసిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేయండి. వన్ టేబుల్ స్పూన్ కానీ, అంటే నేను క్వాంటిటీని బట్టి చూపిస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఒక్కొక్క కప్పు తీసుకున్నారంటే వన్ టేబుల్ స్పూన్ వేయండి. వేసేసి ఇవి మనం ఏవేవి నానబెట్టుకోవాలనుకుంటున్నామో కాబుల్ శనగలు బఠానీలు అయితే వేయండి. వేసేసి కలిపేసి మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసేయండి. మిగతా ప్రాసెస్ అంటే మనం ఫ్రై రైస్ చేసుకోవాలన్నా వెజిటబుల్ బిర్యానీ చేసుకోవాలన్నా అవన్నీ తరిగేలోపు ఇవైతే ఒక గంటకే నానిపోతాయి అన్నమాట. మనం ఆ ప్రాసెస్ చేసుకునే లోపు ఇవైతే నానిపోతాయి. చూడండి, ఒక గంట తర్వాతనే మీకు చూపిస్తున్నాను. వంట సోడా వేడి నీళ్ళు వేయడం వల్ల త్వరగా నానిపోతాయి అన్నమాట. మనం ఇప్పుడు దీన్ని గుగ్గులు చేసుకోవాలన్నా, ఫ్రై రైస్ చేసుకోవాలన్నా, ఏ చాట్లేకి వేసుకోవాలన్నా, ఇంకా మీ ఇష్టం అండి, ఏది చేసుకోవాలన్నా అప్పటికప్పుడైతే రెడీ అయిపోతాయి అన్నమాట. మనం ఎక్కువ టెన్షన్ పడకుండా, ఎక్కువ కష్టపడకుండా మనము ఈ విధంగా నానబెట్టేసుకున్నామంటే ఇంకా ఆలు కుర్మా ఏవైనా చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది ఈరోజు వీడియోలు అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పచ్చిమిర్చి ఉంటాయి కదండి. పచ్చిమిర్చిని అయితే మనము ప్రతిరోజు తరుగుతూనే ఉంటాము. ఎందుకు అంటే ఫ్రై రైస్ చేసుకోవాలన్నా, లేదంటే పచ్చళ్ళకు కానీ, లేదంటే ఉప్మా, సేమియా ఏది చేసుకోవాలన్నా కూడా మనమైతే పచ్చిమిరపకాయలు ఏంది కాదు కాబట్టి రెగ్యులర్గా తరుగుతూ ఉంటాము. ఇలా తరిగేటప్పుడు ప్రతిసారి మనకి ఫేస్ వా ఫేస్ వాష్ చేసుకోవాలన్నా, లేదంటే పిల్లలకు స్నానం చేయించాలన్నా మనకైతే కారం అనేది చేతులు మండిపోతాయన్నమాట. అలా కాకుండా ఉండాలి. చిన్న పిల్లల్ని ఎత్తుకోవాలన్నా కూడా ఇవి పచ్చిమిర్చి తరిగిన తర్వాత ఎత్తుకోలేము కాబట్టి మన ఇంట్లో నిమ్మకాయ పిండేసిన నిమ్మకాయ ఉప్పల్ని పడేయకుండా ఒక పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి. పచ్చిమిర్చి తరిగేటప్పుడు ఇలా మనం నిమ్మకాయ ఉప్పతో చేతులకు ఇలా రుద్దినామనుకోండి, ఇంకా మనం పచ్చిమిర్చి తరిగిన తర్వాత మనం ఎలా పట్టుకున్నా కూడా అసలు కారం అనేది ఉండదన్నమాట. మనం పచ్చిమిర్చి తరిగిన తర్వాత ఒక్కసారి వాటర్తో కడిగేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా చేతులు అనేది మండనే మండవన్నమాట. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే బటర్ అయితే వాడుతూ ఉంటాం కదండి. బటర్ అయితే ఎక్కువ బ్రెడ్ కాల్చుకోవడానికి కానీ, లేదు అంటారా ఏదైనా చికెన్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఏది స్పెషల్గా ఏదైనా పాలక్ పన్నీరు అలా బటర్ చికెన్ అవి చేస్తూ ఉంటాం కదండి. బటర్ పన్నీర్ మసాలా కర్రీ అలా అలా చేసేటప్పుడు, లేదంటే మనం బ్రెడ్ పైన ఈ పన్నీర్ ఈ బటర్ను వేసుకోవాలన్నప్పుడు కానీ మనం దాన్ని అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసినామనుకోండి అస్సలు కరగనే కరగదు, ఎంత తీసినా రాదనమాట. అందుకోసమని స్పూన్ కొద్దిగా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఇలా కనుక మనం కట్ చేసినా లేదంటే ఇలా కొద్దిగా మనకి ఎంత బటర్ కావాలనో అంత తీసుకున్నా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, మనం బ్రెడ్ పైన పూసుకోవాలన్నా మనం బ్రెడ్ను రోస్ట్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ రోస్ట్ చేసుకునేటప్పుడు ఇలా కొద్దిగా తీసుకొని వేసుకోవాలన్నా కూడా స్పూన్ తీసి వేడి పెట్టేసి స్పూన్తో అయితే తీసుకొని మనకి ఎంత కావాలంటే అంత తీసుకొని వేసుకోవచ్చు అనమాట. లేదు అంటే బటరే కావాలి, ఇది మెల్ట్ కావాలంటే ఇలా కొద్దిసేపు స్పూన్లో స్టవ్ పైన పెట్టేసినామంటే మెల్ట్ అయిపోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని ముందర తీసి పెట్టాల్సిన పనే లేదు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి.